హాయ్, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఒక రేర్ రికార్డుని క్రియేట్ చేశారు. అతి త్వరలో ఆయన వ్యాక్స్ statue అంటే మైనపు విగ్రహం మేడం టూసార్ట్స్ మ్యూజియంలో ఏర్పాటు చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ ఘనత అందుకున్న తొలి టాలీవుడ్ హీరోగా రామ్ చరణ్ ఒక రికార్డును క్రియేట్ చేయనున్నారు. అరుదైన ఘనత కూడా అందుకోబోతున్నారు ఆయన. ఆ వివరాలు ఏంటంటే, మన తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఏదైతే ఉందో టాలీవుడ్, ఈ పరిశ్రమ నుంచి కొంతమంది స్టార్ హీరోల మైనపు విగ్రహాలను మేడం టూసార్ట్స్ మ్యూజియంలో ఏర్పాటు చేశారు. అయితే అవన్నీ వేరువేరు దేశాల్లో ఉన్నాయి. ఫర్ the first time, మొట్టమొదటిసారి లండన్ మేడం టూసార్ట్స్ మ్యూజియంలో ఒక తెలుగు హీరో మైనపు విగ్రహాన్ని ఏర్పాటు చేయనుండడం ఈ స్పెషాలిటీ. మేడం టూసార్ట్స్ పుట్టిన ఇల్లు అయిన లండన్ మ్యూజియంలో అడుగు పెడుతున్న మొదటి తెలుగు హీరోగా రామ్ చరణ్ అరుదైన గౌరవాన్ని సొంతం చేసుకుంటున్నారు. ఆయనకు మూగ జీవాలు అంటే అమితమైన ప్రేమ. ఆ విషయం అభిమానులు, ప్రేక్షకులకు తెలుసు. ఆయన దగ్గర గుర్రాలు, కుక్కపిల్లలు, ఆవులు, బాతులు వంటివి ఉన్నాయి. అయితే రైమ్ ఏదైతే పెంపుడు కుక్క ఉందో రామ్ చరణ్ ఉపాసనతో ఎక్కువగా కనపడుతుంది. ఆ కుక్కపిల్లతో కలిసి ఉన్న రామ్ చరణ్ మైనపు విగ్రహాన్ని మేడం టూసార్ట్స్ లండన్ మ్యూజియంలో ఏర్పాటు చేయనున్నారట. సో రామ్ చరణ్ కంటే ముందు ఎవరెవరు ఉన్నారు ఒకసారి చూస్తే, మేడం టూసార్ట్స్ మ్యూజియంలో అడుగుపెట్టిన మొదటి తెలుగు hero pan India rebel star Prabhas. ఆయన మైనపు విగ్రహం బ్యాంకాక్ మ్యూజియంలో పెట్టారు. సింగపూర్ మేడం టూసార్ట్స్ మ్యూజియంలో టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు మైనపు విగ్రహం ఉంది. ఆ మ్యూజియంలోనే అతిలోక సుందరి శ్రీదేవి మైనపు విగ్రహం సైతం ఉంచారు. ఆమె నటించిన Bollywood super hit cinema Mister India getup తీసుకుని ఆ విగ్రహం రూపొందించారు. తెలుగు తెర చందమామ కాజల్ అగర్వాల్ మైనపు బొమ్మ సైతం అక్కడే ఉంది. అయితే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మైనపు విగ్రహాన్ని దుబాయ్ మేడం టూసార్ట్స్ మ్యూజియంలో ఏర్పాటు చేశారు. అయితే ఈ క్రమంలో బాలీవుడ్ సెలబ్రిటీలలో మెగాస్టార్ అమితాబ్ బచ్చన్, బాద్షా షారుఖ్ ఖాన్, మాజీ ప్రపంచ సుందరి ఐశ్వర్యరాయ్ బచ్చన్, కండల వీరుడు సల్మాన్ ఖాన్, Greek god Hrithik Roshan, Kareena Kapoor, star couple Ranveer Singh, Deepika Padukone, senior heroine Madhuri Dixit వీళ్ళందరితో సహా మరికొందరు మైనపు విగ్రహాలు మేడం టూసార్ట్స్ మ్యూజియంలో ఉన్నాయి. వీరిలో కొందరివి లండన్లో, ఇంకొంతమంది విగ్రహాలు సింగపూర్, దుబాయ్ మ్యూజియంస్లలో ఉన్నాయి. For the first time Ram Charan మైనపు ముద్దతో చేసిన విగ్రహం ఏంటంటే లండన్ మ్యూజియంలో పెడుతుండడం ఇక్కడ ప్రత్యేకత. So all the best global star Ram Charan Tej.